ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగములో యేసుక్రీస్తు ప్రభువారు మనకు తెలియజేస్తున్న విషయం ఏంటి అనంటే, మనము పరలోకమందున్న దేవునికి పిల్లలమై ఉండేటట్లుగా, పురుషులైతే కుమారులై ఉండేటట్లుగా, స్త్రీలైతే కుమార్తెలై ఉండేటట్లుగా మనము ఒక పని చేయాలని దేవుడు ఈరోజు తెలియజేస్తున్నాడు. ఈరోజు ప్రియులారా, చాలామంది మీరెవరు అనంటే నేను దేవుని బిడ్డనండి అని చెప్పుకుంటూ ఉంటారు. అమ్మా మీరెవరు అనంటే, అయ్యా నేను దేవుని బిడ్డనండి, విశ్వాసినండి, విశ్వాసురాలును, చాలా సంవత్సరాలుగా ప్రభువును నమ్ముకున్నానండి అని చాలాసార్లు మనము చెప్పుకుంటూ ఉంటాం. మంచిదే, దేవుడు తన బిడ్డలుగా మనలందరినీ కూడా రక్షణ పొందిన దినాన్నే స్వీకరించాడు. కానీ ఎప్పుడు ఒక వ్యక్తి ఆ యొక్క స్థాయికి న్యాయము చేయగలుగుతాడు అనంటే, దేవుడెప్పుడు ఒక వ్యక్తిని తన బిడ్డగా నిజముగా స్వయంగా స్వీకరించగలుగుతాడు అనంటే ఈ పని చేసినప్పుడే. ఈరోజు దేవుని పిల్లలుగా పిలువబడే చాలామంది పేరుకైతే నేను దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నారు, కానీ దేవుడు చెప్పిన ఈ పనిని చేయలేకపోతున్నారు. ఇంతకీ యేసు క్రీస్తు ప్రభుల వారు ఏమి చెప్పారు అనంటే జాగ్రత్తగా వినండి ప్రియులారా. పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. రెండు విషయాలు ఇక్కడ మనకి చెప్తా ఉన్నారు. మొదటిది ఏంటి అని రోజు మనం ఆలోచన చేస్తే, శత్రువులను ప్రేమించాలి. శత్రువులు ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఉంటారు కదా. ఎవరి మీద అయితే మనకి కోపముగా ఉంటుందో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడతారో, ఎవరైతే మనల్ని బాధ పెడుతూ ఉంటారో వాళ్ళని మనము ఎలా భావించుకుంటాము అనంటే మనకి శత్రువుగా భావించుకుంటాం. అమ్మా, ఏంటి ఆవిడకు మీకు శత్రుత్వము ఏంటి అనంటే, ఫలానా సమయంలో ఫలానా గొడవలో నన్ను ఇంత మాట అన్నది, ఆ గొడవలో నన్ను చాలా దూషించింది, మాట్లాడింది అని ఆవిడ పైన నేను శత్రుత్వము పెంచుకున్నాను, అందుకే వాళ్ళంటే నాకు పడదు, అందుకే వాళ్ళంటే నాకు గిట్టదు అంటూ చాలాసార్లు మనం మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటాము. అంటే ఒక వ్యక్తికి ఎవరైతే మనల్ని తక్కువ చేసి మాట్లాడారో, బాధ పెట్టారో వాళ్ళని మనము శత్రువులుగా భావించుకుంటూ ఉంటాం. దేవుడు ఈరోజు ఏమి చెప్తున్నాడు అనంటే, మీ శత్రువులను ప్రేమించుడి. మీరు ఎవరైతే శత్రువులుగా భావించుకుంటున్నారో వాళ్లను మనమేమి చేయాలి అనంటే ప్రేమించాలి. కష్టము కదా. నిజానికి మనం ఎవరిని ప్రేమిస్తామో అని మనం ఈరోజు ఆలోచన చేస్తే, ఎవరైతే మనకు మేలు చేస్తారో, ఎవరైతే మనల్ని బాగా చూసుకుంటారో, ఎవరైతే మనల్ని గురించి బాగా గొప్పగా చెప్తారో, ఎవరైతే మనల్ని బాగా పొగుడుతారో వాళ్ళని మనము బాగా ప్రేమిస్తాము. ఆమె నా కోసము ఎంతో చేసింది, నన్ను గురించి ఎంతో గొప్పగా చెప్పింది, లేకపోతే ఆయన నా కోసము చాలా మద్దతుగా నిలబడ్డాడు. ఇలా మనకు ఎవరైతే మంచి చేశారో వాళ్ళను గురించి మనం ఎక్కువగా చెప్తూ వాళ్ళను మనం ఎక్కువగా ప్రేమిస్తాము. కానీ ప్రియులారా, నిజానికి మనం ప్రేమించాల్సింది ఎవరిని అనంటే మంచి చేసిన వారిని కూడా ప్రేమించాలి. కానీ దానికంటే ముఖ్యముగా మనల్ని ఎవరైతే బాధ పెట్టారో, మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళను మనం ఎక్కువగా ప్రేమించాలి. వాక్యమైతే అదే చెప్తుంది, వాళ్ళను మనము ప్రేమించాలి అని. రెండవదిగా ప్రియులారా, ఈరోజు మనము గమనించినట్లయితే మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని. అంటే ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టే మాట అనటమో, అలా అంతవరకే కాకుండా హింస పెట్టటమో, చిత్రహింసల పాలు చేయడమో, కొంతమంది మాటలతోనే ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది చేతలతో అత్యధికమైన వేదనను కలిగిస్తూ ఉంటారు. దెబ్బలు కొట్టేసి, హాని చేసేసి, రక్తము వచ్చేలాగా చేసి ఇట్లాంటివి చాలా చేస్తూ ఉంటారు. ఎవరైతే మనల్ని హింస పెడుతూ ఉంటారో వాళ్ళను కూడా మనము క్షమించేసి వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నిజానికి ఈ ప్రేమించటము, ఈ ప్రార్థన చేయటము, యేసయ్య చెప్పిన ఈ రెండు పదాలు కూడా మనకు చాలా కష్టముగా ఉంటాయి. ఈ రెండు కూడా మనకు మేలు చేసే వాళ్ళ గురించి అయితే బాగా చేస్తాము. అయ్యా, ఫలానా వ్యక్తి నా కోసము చాలా సహాయం చేశారు, నా కోసము చక్కగా మాట్లాడారు, నన్నెంతో ప్రేమిస్తారు, నన్నెంతో పట్టించుకుంటారు, వాళ్ళను దీవించయ్యా అని చక్కగా దేవుణ్ణి అడుగుతూ ఉంటాము. కానీ అదే ప్రార్థనలో మనల్ని బాధపెట్టిన వాళ్ళు గుర్తొస్తే, మనల్ని హింసించిన వాళ్ళు గుర్తొస్తే, వాళ్ళను గురించి మనం ఇబ్బందికరంగా మాట్లాడుతూ ప్రార్థన చేస్తాం. నన్నింత మాట అన్నది, వాళ్ళంతు నన్ను ఇంత మాట అన్నదయ్యా, వాళ్ళ అంతు చూడు, నన్నింత ఇబ్బంది పెట్టారయ్యా, వాళ్ళు బాగుండకూడదు, వాళ్ళు ఆశీర్వాదకరముగా ఉండకూడదు, వాళ్ళు అలా నష్టపోవాలి, వాళ్ళు ఇలా అయిపోవాలి అని ప్రార్థనలో కూడా ఈరోజు ఇలాంటి తిట్లు పెట్టి ప్రార్థన చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. నిజానికి ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము ప్రార్థించాల్సింది ఎవరి కోసము అంటే మంచి చేసిన వారి కోసము, మేలు జరిగించిన వారి కోసము ప్రార్థించాలి. కానీ దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది, నిజముగా మనము దేవుని బిడ్డలముగా పిలువబడాలి అనంటే దేవుని బిడ్డ అని మనల్ని గురించి మాట్లాడుకునే విధానములో మనం ఉండాలి అనంటే మనం శత్రువులను ప్రేమించాలి, హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. క్రైస్తవులకు దేవుడు పెట్టినటువంటి నియమము శత్రువుల్ని ప్రేమించాలి, వారి కోసము ప్రార్థన చేయాలి. ఎవరైనా మనల్ని కొట్టారా? ప్రార్థన చేయాలి. ఎవరైనా మనల్ని తిట్టారా? ప్రార్థన చేయాలి. ఎవరైనా మనల్ని గురించి తక్కువ చేసి మాట్లాడారా? ప్రార్థన చేయాలి, ప్రేమించాలి. వాళ్ళు కనపడినప్పుడు ముఖము తిప్పుకొని వెళ్ళిపోకూడదు. వాళ్ళు మనకు ఎదురుపడినప్పుడు మనము మనలో ఉన్నటువంటి ఆ కోపభావమంతా మన ముఖములో చూపించకూడదు, ద్వేషించకూడదు. వాళ్ళు చేసినట్టు మనము చేయకూడదు. ఈ రోజుల్లో చాలామంది ఏమి చేస్తున్నారు అనంటే, వాళ్ళొక్కటి తిడితే మనము రెండు తిడతాం, వాళ్ళొక్క దెబ్బ కొడితే మనము రెండు దెబ్బలు వేస్తాం, వాళ్ళొక చిన్న గొడవ చేస్తే మనము పెద్ద గొడవల్ని చేసేస్తూ ఉంటాం. కేసులు పెట్టుకోవటాలు, స్టేషన్లకు వెళ్ళిపోవటాలు, లేకపోతే పంచాయతీలు చేయటాలు, ఇంకా ఎన్నో ఇలాంటి దుష్కార్యాలను చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది దేవుని బిడ్డలుగా పిలువబడే మనము దేవుని నామానికి ఎప్పుడు అవమానాన్ని తెచ్చేటట్టుగా ఉండకూడదు. దేవుడు మనకు అది నేర్పించలేదు.
మనకు నేర్పించింది ఏంటంటే అందరినీ ప్రేమించాలి, అందరి కోసము ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనుషుల్ని ఒక మాట మార్చలేదు. ఎందుకంటే వాళ్ళు ఒకటంటే మనము రెండు అన్నప్పుడు మనసుల్లో గాయాలు పెరుగుతాయే తప్ప ఇంకేమీ జరగదు కదా. ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు పెరుగుతాయే తప్ప ఏమీ ఉండదు కదా. అక్కడ దూరాలు పెరుగుతాయి, మాటలు లేకుండా ఉండే సంవత్సరాలు పెరుగుతూ ఉంటాయి. చివరికి జీవితాలు ముగిసిపోయిన తర్వాత వాళ్ళను గురించి బాధ మిగులుతుందే తప్ప సంతోషం అనేది జీవితంలో ఉండదు. అదే కొద్దిగా మనం ఓర్చుకుంటే, అదే కొద్దిగా వారిని ప్రేమించి దేవుని చేతులకు అప్పగించి ప్రార్థన చేస్తే పశ్చాత్తాపపడి వాళ్ళు తిరిగి వస్తారేమో, అనవసరంగా తొందరపడ్డాను అనుకుంటారేమో. ఈ మాట అనకుండా ఉంటే బాగుండేది, ఈ పని చేయకుండా ఉంటే బాగుండేది అని అనుకొని పశ్చాత్తాపపడి వస్తారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, మనకుండేటటువంటి విధానము, మన ప్రవర్తన శైలి అనేది వాళ్ళు ప్రభులోనికి రావటానికి, ప్రభు ప్రేమను తెలుసుకోవడానికి కారణమవుతుంది కదా. అందుకే దేవుడి పద్ధతిని పెట్టాడు, ప్రేమించాలి, ప్రార్థించాలి అని. అలా చేసినప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఈరోజు నాకు ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఒక ప్రాంతంలో ఒక తల్లిగారు ఉండేవారు. ఆవిడ భర్త మందిరానికి వెళితే ఒప్పుకునేవాడు కాదు, ప్రార్థన చేస్తే ఒప్పుకునేవాడు కాదు. చాలా కోపముగా తిట్టి కొట్టేవాడు, బాధ పెట్టేవాడు, హింస పెట్టేవాడు. అయినా ఆ తల్లి ప్రార్థన చేస్తూనే ఉంది, మందిరానికి వెళుతూనే ఉంది, రహస్యముగా దేవుని సన్నిధిని గడిపేది, ప్రార్థన చేసుకునేది. వాళ్ళ భర్త ఎంతగా కొట్టేవాడనంటే చాలా కష్టపడిపోయేది. ఒక్కోసారి అయితే బాగా కొట్టేసేవాడు. తాగిన మైకములో ఉన్న విధానములో యేసు ప్రభు అంటే ఉన్నటువంటి కోపములో ఆ కోపమంతా కూడా ఆ తల్లిపైన చూపించి ప్రార్థన వినపడితే చాలు కొట్టేవాడు. తను బయట నుంచి ఇంటికి రాగానే తలుపు లేటుగా తీస్తే చాలు కొట్టేసేవాడు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళి లేటుగా వస్తే చాలు కొట్టేసేవాడు. ఎందుకంటే నువ్వు ప్రార్థనకు వెళ్ళి వచ్చావు కదా అనే అనుమానము ఎక్కువగా అతనికి ఉండేది. అందుకే భయంకరముగా ఆ తల్లిని కొట్టేవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ తల్లి ప్రార్థన చేసింది, అయ్యా నా భర్తను మార్చు మార్చు అని ప్రార్థన చేసింది. ఆవిడకు ప్రార్థన చేయడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో అయితే నా భర్త వింటున్నాడు, ప్రార్థన చేసుకోలేకపోతున్నానని స్నానము చేయటానికని బాత్రూంలోనికి వెళ్ళి స్నానము చేయకుండా అక్కడే ఆ స్నానాల గదిలోనే కూర్చుని ఆవిడ ప్రార్థన చేసేది. ఎందుకంటే ఆవిడకు ప్రార్థన అంటే చాలా ఇష్టం, ప్రభుతో మాట్లాడడం అంటే చాలా ఇష్టం. ఆ విధముగా ఆ తల్లి ప్రార్థన చేసేది. అయ్యా, నా భర్తను మార్చు అని ప్రతిరోజు ఆ తల్లి ప్రార్థన చేసేది. ప్రియులారా, ఒకరోజు ఆ భర్త ఇంట్లో ప్రార్థన చేయనీయకుండా తిట్టి కొడితే ఆ తల్లి స్నానాల గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఆమె చాలాసేపైంది బయటకు రాలేదని ఆ భర్తకు అనుమానం వచ్చి స్నానాల గది దగ్గరికి వెళ్ళి అతను ఎంతసేపటికి రావట్లేదు ఏంటి అని ఆ స్నానాల గది తలుపు దగ్గర తన చెవి పెట్టి శబ్దం ఏమీ లేకపోయేసరికి ఈయనకు అనుమానం వచ్చి అమాంతము ఆ తలుపును బద్దలు కొట్టి అలాగే ఆ తల్లిని బయటకు తీసుకొచ్చి వస్త్రహీనురాలను చేసి ఆ తల్లిని కొట్టి తిట్టి చిత్రహింసలు పెట్టి ఆ రోజు చంపేయడానికి కత్తి తీసుకుని ఆ కత్తిని పైకి లేపాడు. ఆ తల్లి మీద వేయటానికి అతను ప్రయత్నం చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. ఆ భర్త కత్తితో తన భార్యను చంపడానికి తన చెయ్యి పైకెత్తాడు, కానీ తన తల్లిని ఏమీ చేయలేకపోయాడు. ఎందుకో తెలుసా? ఎత్తిన చెయ్యి కిందికి రాలేదు కదా, తన చేతిలో ఉన్న కత్తి కింద పడిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఆ చేయిని ఆ విధముగా అక్కడే ఆగిపోయేటట్టు చేశాడు. అది అలాగే ఉండిపోయింది. అప్పుడు ఆ తల్లికి అర్థమైపోయింది. ఆ క్షణము ఆ తల్లి తనున్న చోటే తన మోకాళ్ళ మీద పడి ప్రభుకి మొరపెట్టడం ప్రారంభించింది. అయ్యా, నా భర్తను క్షమించయ్యా, తెలియక నా భర్త తొందరపడ్డాడు, కొట్టాడు, తిట్టాడు, ఇలా చేశాడు, క్షమించయ్యా, క్షమించు తండ్రి, నువ్వు నిజదేవుడవు, నిన్ను తెలుసుకునేలాగా చెయ్యి తండ్రి. నేను ఇన్ని రోజులు చేసిన ప్రార్థనను బట్టి అతన్ని బాగు చేయని ఆ తల్లి ఎంతో బతిమిలాడుకొని దేవుని దగ్గర ప్రార్థన చేస్తే ఆ క్షణము ఉన్న పాటున అతని చెయ్యి బాగైపోయింది. కానీ ఆయన శరీరంలోనికి మరొక బలహీనత వచ్చేసింది. ఆ క్షణము అతని మూతంతా వంకరగా మారిపోవటము, అలాగా పక్షవాతము రోగములాగా వచ్చేసింది. వెంటనే ఆ తల్లి తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభించింది. తన భర్త కొరకు దేవుని సన్నిధిలో మోకరించి, తండ్రి, నా భర్తను క్షమించయ్యా, నా భర్తను ముట్టి స్వస్థపరచయ్యా అన్న తల్లి ప్రార్థించినప్పుడు ఆ క్షణములో అద్భుతము జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పక్షవాత రోగము నుండి తన భర్త కోలుకోవడము జరిగింది. అప్పుడు వెంటనే తన భర్త కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాడు. నువ్వు దేవునికి ప్రార్థన చేశావు, కానీ నేను ద్వేషముతో కోపముతో నేను నిన్ను కొడుతూ వచ్చాను, చాలా చిత్రహింసలు పెట్టాను, నీకెంతో బాధను కలుగజేశాను. కానీ ఏ రోజు నువ్వు నన్ను తిరిగి మాట అనలేదు, ఏ రోజు కూడా నీవు నన్ను ఇబ్బంది పెట్టలేదు, తొందరపడలేదు. ఇప్పుడు కూడా నాకు ఇబ్బంది జరుగుతున్నా కూడా నా పక్షముగా దేవుణ్ణి కన్నీటితో ప్రార్థన చేశావు. నేను మారిపోతాను, దేవుణ్ణి నమ్ముకుంటాను, దేవుడు చాలా గొప్పవాడు, నువ్వున్న విధానము చూసి నాకే ఆశ్చర్యము కలిగింది అని ఆ తల్లి ప్రవర్తనను చూసి, ఆవిడ ఉన్న విధానాన్ని చూసి, ఓర్పును చూసి, ఆ ప్రేమను చూసి, ఆవిడ తన కోసము హింస పెడుతున్నా సరే తన కోసము దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థించిందో ఆ ప్రార్థనను చూసినటువంటి ఆ భర్త మారిపోయాడు, దేవుని సన్నిధిలోనికి వచ్చేశాడు. చివరి వరకు కూడా అలాగే దేవుని పని చేస్తూ ముందుకు కొనసాగుతూ వచ్చాడు. ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కోపముతో, ద్వేషముతో, శత్రుత్వాలతో, పగలతో, ప్రతీకారాలతో మనము తొందరపడి మాట్లాడటముతో, ఎదుటి వ్యక్తిని తక్కువ చేయడముతో, బాధ పెట్టడముతో మనమేమి సాధించలేము. ప్రేమల్ని, బంధాల్ని దూరము చేసుకోవడము తప్ప దానివల్ల మనకే ప్రయోజనము ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమతో మనల్ని బాధ పెట్టిన వారి కోసము, మనల్ని ఇబ్బంది పెట్టిన వారి కోసము, మనల్ని మాట అన్న వారి కోసము, మనల్ని హింసించే వారి కోసము ప్రార్థన చేయాలి. వారిని మనము నిండు మనసుతో క్షమించి ప్రేమించాలి. అదే దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. ఆ రీతిగా మనము చేయగలిగితే దేవునికి మనము బిడ్డలముగా ఉంటాము. దేవుని బిడ్డ అని పిలువబడటానికి మనము అర్హులముగా మార్చబడతాం. మనల్ని బట్టి దేవుడు సంతోషపడతాడు. ఇక్కడ మనము చేసే విధానాన్ని బట్టి, మనముండే విధానాన్ని బట్టి దేవుని నామము మహిమపరచబడుతుంది. దేవుడు సంతోషపడతాడు. మనల్ని ఆయన సంతోషములో నుంచి చాలా రీతులుగా దీవిస్తాడు. కాబట్టి వాక్యానుసారముగా ఉందాము. శత్రువులను ప్రేమించి హింసించే వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ మాటలను దీవించి మన జీవితంలో ఫలభరితముగా మార్చి ఆయనకిష్టులైన బిడ్డలముగా మనం ఉండేటటువంటి కృప ఈరోజు మనకు దయచేయలాగున, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ స్థితిలోనే ఆ చోటే ఒక నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా నీ విలువైన మాటలను ఈరోజు వాక్యము ద్వారా మాకు తెలియపరిచినందుకే మీకే వందనాలు. అయ్యా, మేము నీకు బిడ్డలుగా ఉండాలి అనంటే శత్రువులను ప్రేమించాలి.
మమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి అని మీరు చెప్పారు. ఆ రీతిగా ఉండే కృపను మీరు మాకు దయచేయండి. మమ్మల్ని ఎంతోమంది బాధ పెడుతూ ఉంటారు, నిందిస్తారు, అవమానపరుస్తారు, వేదనకి కన్నీటికి కారణమవుతూ ఉంటారు. కానీ వారి కోసము ప్రార్థన చేయాలి. నిండు మనసుతో వారిని క్షమించి ప్రేమించాలి. వారిని బట్టి ఏ ద్వేషము, కలహాలు మా మధ్యలో ఉండకూడదు. అలాంటి కృపను ఈరోజు మాకు దయచేయండి. అలాంటి ఓర్పును, సహనాన్ని, ప్రేమతో కూడిన స్వభావాన్ని మాకు మీరు దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ వాక్యాన్ని నెరవేరుస్తూ నీ బిడ్డలుగా బ్రతుకుతూ నీ నామ మహిమార్థమై జీవించే కృప ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినము ఈరోజు పనులు చేసుకుంటూ బయటకు వెళ్ళిన ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. వారి పనిలో సహాయపడండి. ప్రయాణాల్లో క్షేమాన్ని దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. మంచి చదువును, జ్ఞానాన్ని, భవిష్యత్తును దయచేయండి. అయ్యా, మా దేశాన్ని, మా ప్రజలను ఆశీర్వదించండి. నీ ద్వారా కలిగే ఆశీర్వాదాలతో, సంతోష సమాధానాలతో ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని మీరు దీవించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఢిల్లీలో జరిగిన ఆ భయంకరమైన సంఘటనను బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాం. దేవా, ఆ సంఘటనలో మృతి పొందిన బిడ్డల ఆత్మకు శాంతిని, కుటుంబాలకు ఓదార్పు దయచేయండి. గాయపడ్డ ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. వారికి చికిత్స అందించబడుతుండగా మీరు తోడుగా ఉండండి. ప్రతి విధమైన సహాయము బిడ్డలకు దయచేయండి. అయ్యా, మా దేశాన్ని మీ హస్తాల్లో పెడుతున్నాం. అయ్యా, జ్ఞాపకము చేసుకోండి. ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు తండ్రి మా దేశంలో జరగకుండా, ఏ బిడ్డకు ఏ హాని జరగకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, అల్లకల్లోలాలు సృష్టించాలనుకునే ప్రతి బిడ్డ మనసును మార్చండి. అయ్యా, శాంతియుతమైన జీవితాన్ని గడిపే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, అధికారులను జ్ఞాపకము చేసుకోండి. దేశ నాయకులను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, శుభకార్యాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. అయా బిడ్డకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లను, నర్సులను కూడా జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత బిడ్డలు నింపమని వేడుకొంచున్నాం. అయా బిడ్డలో ఉన్న రక్త క్యాన్సర్ కణాలన్నింటినీ తొలగించి అయా బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి అనేకుల ఎదుట నీ బిడ్డను సాక్ష్యకరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన కుటుంబాన్ని, తల్లిదండ్రులను కూడా జ్ఞాపకము చేసుకుని వారి నుండి వారి వేదనను తీసివేయమని వేడుకొనుచున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరిచి మంచి ఆరోగ్యంను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా ఈ ఉదయకాల సమయం నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ బంగారు హస్తాలకు అప్పచెప్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి అక్కరలను, వారి అవసరతలను, వారి కన్నిటిని జ్ఞాపకము చేసుకోనండి. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో దేవా, అలాంటి ప్రతి న్యాయమైన కోరికను మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.